హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో రోగనిరోధక శక్తిని పెంచే రసాన్ని చూపిస్తున్నానండి. దగ్గు జలుబు ఉన్నప్పుడు, నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా ఒకసారి రసం ట్రై చేయండి. నోటికి చాలా హాయిగా అనిపిస్తుంది. ముందుగా గిన్నెలోకి వాటర్ తీసుకుని ఒక గ్లాసు కందిపప్పుని వేసుకుని శుభ్రంగా కడిగి రెండున్నర గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఎర్ర కందిపప్పు తీసుకున్నానండి. మీరు నార్మల్గా వాడే కందిపప్పునైనా లేదంటే పెసరపప్పుతోటైనా ఈ రసాన్ని తయారు చేసుకోవచ్చు. ఈ పప్పుని కుక్కర్లో పెట్టుకొని మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత పప్పు గుత్తితో కానీ లేదంటే గరిటెతోటి కానీ మెత్తగా మెదుపుకోవాలి. రసం చేస్తున్నాం కాబట్టి పప్పు అనేది అసలు పలుకులుగా ఉండకూడదండి. ఈ విధంగా పప్పుని మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రసంలోకి పొడి కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూను మిరియాలు, ఒక టేబుల్ స్పూను ధనియాలు, అర టేబుల్ స్పూను జీలకర్ర వేసుకుని కలుపుతూ వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ వర్షాకాలం శీతాకాలంలో వచ్చే దగ్గు జలుబు అన్నిటికీ ఈ మిరియాలు చాలా బాగా పనిచేస్తాయండి. ధనియాలు జీలకర్ర అరుగుదలకి చాలా మంచిది. ఇలా పొడి చేసుకుని గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడైనా బాగోనప్పుడు ఇలా రసం చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఫ్రై చేసుకుని చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. రసం తయారు చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి, ఇంగువ వేసుకుని ఈ పోపు వేగిన తర్వాత దంచిన వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటా తరుగు, ఒక పావు స్పూను పసుపు, రసానికి సరిపడినంత సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. ఈ టమాటా ముక్కలు మూత పెట్టుకుని సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. టమాటాలు మిక్సీ చేయాల్సిన అవసరం లేదండి. మూత పెట్టుకుంటే టమాటాలు అనేవి చాలా సాఫ్ట్గా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న చిక్కటి చింతపండు గుజ్జు, కొంచెం బెల్లం వేసుకుని మనం ఉడికించి పెట్టుకున్న పప్పు మిశ్రమాన్ని వేసుకోవాలి. ఈ విధంగా జారుగా ఉండాలండి. మరిగితే మరి కొంచెం చిక్కబడుతుంది. ఇప్పుడు ఈ విధంగా మరిగిన తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్న పొడిని వేసుకోవాలి. చివరిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుని ఒక్క నిమిషం పాటు మరిగించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అద్భుతంగా ఉండే రసం రెడీ అవుతుందండి. చాలా బాగుంటుంది. ఈ రసం చేసినప్పుడు పక్కన సైడ్ డిష్గా నలుచుకోవడానికి ఏదైనా ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ క్లిక్ చేసినట్లయితే అన్ని వీడియో నోటిఫికేషన్లు మీకు వస్తాయి. Thanks for watching.